అందరికీ నమస్కారం. Welcome to my channel. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఏం చేయాలో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేస్తాం. ఈ వ్రతం చేయడానికి ముందుగా శుక్రవారం రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి. ఇంటిని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజ గదిలో ఒక మండపం ఏర్పాటు చేసుకుని దానిపై కలశం ఉంచాలి. కలశంలో నీళ్లు పోసి దానిపై పసుపు కుంకుమలతో అలంకరించిన కొబ్బరికాయ ఉంచాలి. కలశం చుట్టూ మామిడి ఆకులను ఉంచాలి. కలశానికి దారంతో కట్టి దానిపై లక్ష్మీదేవి ప్రతిమ లేదా చిత్రాన్ని ఉంచాలి. దీపారాధన చేసి వరలక్ష్మి స్తోత్రాలు, లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. నైవేద్యంగా పండ్లు, పిండి వంటలు సమర్పించాలి. ఆ రోజు ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని పూజించాలి. సాయంత్రం పూట బంధువులు, స్నేహితులను పిలిచి వరలక్ష్మి వ్రత కథ వినిపించాలి. ఆ తర్వాత వారికి తీర్థప్రసాదాలు ఇవ్వాలి. శ్రావణ మాసంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం అనేది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేసే ఒక ముఖ్యమైన పూజా కార్యక్రమం. ఈ వ్రతం సాధారణంగా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో నిర్వహిస్తారు. ఈ వ్రతం స్త్రీలు ముఖ్యంగా ఆచరిస్తారు. దీని వలన సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతాయని నమ్ముతారు. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ప్రాముఖ్యత. వరలక్ష్మి వ్రతం లక్ష్మీదేవిని పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందేందుకు ఉద్దేశించినది. లక్ష్మీదేవి సంపద, ఐశ్వర్యం, శ్రేయస్సులకు ఆదిదేవత. ఈ వ్రతం ఆచరించడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం, దీర్ఘసుమంగళి ప్రాప్తి కలుగుతాయని విశ్వాసం. కుటుంబంలో సుఖశాంతులు, ఐశ్వర్యం, సిరి సంపదలు కలగడానికి ఈ వ్రతం దోహదపడుతుందని నమ్ముతారు.
పూజా విధానం: ఒక పవిత్రమైన ప్రదేశంలో కలశాన్ని ఏర్పాటు చేసి దానికి పసుపు కుంకుమలతో అలంకరించాలి. లోపల బియ్యం పోసి దానిపై కలశాన్ని ఉంచాలి. కలశంపై లక్ష్మీదేవి ప్రతిమను లేదా చిత్రాన్ని ఉంచాలి. పూజా ద్రవ్యాలు సిద్ధం చేసుకోవాలి. పువ్వులు, పండ్లు, వక్కలు, తమలపాకులు, అక్షింతలు, కుంకుమ, ఇతర పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు పఠించాలి. వరలక్ష్మి వ్రత కథను చదువుకోవాలి. పండ్లు, వడపప్పు, పాయసం, ఇతర నైవేద్యాలు సమర్పించాలి. లక్ష్మీదేవికి మంగళహారతి ఇవ్వాలి. లక్ష్మీదేవికి ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవాలి. తీర్థప్రసాదాలు తీసుకోవాలి. పూజ చేసే సమయంలో స్త్రీలు కొత్త చీరలు ధరించి అలంకరించుకుంటారు. పూజకు ముందు ఇంటిని శుభ్రంగా అలంకరించుకోవాలి. పూజలో ఉపయోగించే అన్ని వస్తువులు శుభ్రంగా, పవిత్రంగా ఉండేలా చూసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనస్సు, శరీరం రెండూ శుభ్రంగా, ప్రశాంతంగా ఉండాలి.
శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, అన్ని శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ మాసంలో శివపార్వతులను కూడా పూజిస్తారు. ఎందుకంటే శివుడు, లక్ష్మి ఇద్దరు విష్ణుమూర్తితో సంబంధం కలిగి ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే ఈ 5 శుక్రవారాలు లక్ష్మీదేవిని ఆరాధిద్దాం. Thank you for watching. Please subscribe my channel.